హలో నమస్తే, నేను మీ తునికి వెంకటేశం. మన కీర్తన మన కోసం మరొక పాట మనకు పాడబోతుంది, రేలారే పాట. చాలా చక్కగా పాడుతుంది. ఒకసారి ఈ పాట కూడా మాకు వినిపించమ్మా, నేను సైడ్లో కూర్చొని డక్కి కొడుతుంటాను.
రేలారే రేలారే నీళ్ళల్లో నిప్పల్లే వచ్చింది నిజమల్లే, పడి లేచి నిలిచే రణములో నా తెలంగాణ, లేచి నిలిచి గెలిచే రణములో. రేలారే రేలారే పల్లె మట్టి వాసనలే, స్వచ్ఛమైన మనుషులే, అందమైన భూమి జగములో నా తెలంగాణ, బంగారు భూమి జగములో. సింగిడి రంగుల పూల ఇది జానపదాల మాల, కోట్లాటలు నేర్పిన నేల. ఓ రేలారే రేలారే నీళ్ళల్లో నిప్పల్లే వచ్చింది నిజమల్లే, పడి లేచి నిలిచే రణములో నా తెలంగాణ, లేచి నిలిచి గెలిచే రణములో. మిన్నులం తడి మన్నులం మేం పచ్చ పచ్చ మొక్కజొన్న పంటలం, వాగులం మేం వంకలం మా భాషే తీయని సీతాఫలం. వేములవాడ యాదాద్రి మా మొక్కు నిలయం మేడారం, బొట్టు బోనం కలరే మా సంస్కృతి కీర్తన తెలిపే. పోతన పుట్టిన భూమి ఇది కొమరం భీముల పుడమి, సిరులు పండె మా గాని. ఓ జో లారే రే లారే నీళ్ళల్లో నిప్పల్లే వచ్చింది నిజమల్లే, పడి లేచి నిలిచే రణములో నా తెలంగాణ, లేచి నిలిచి గెలిచే రణములో.
కీర్తన చాలా బాగా పాట పాడావమ్మా. మిత్రులు తన సాంగ్కు లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్లు, మీరు ఇచ్చే లైక్లే తనకు కొండంత ఉత్సాహాన్ని తెచ్చిపెడతాయి. కాబట్టి మీరు లైక్ షేర్ చేసి అమ్మాయికి సలహాలు సూచనలు ఇవ్వండి. తను చాలా మంచిగా పాట పాడుతుంది.
Like, share and subscribe.